First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. అధికారులకి జగన్ అంటే భయం, బాబు అంటే లెక్కలేదా? విషయం ఏంటి అంటే బ్యూరోక్రసీ అంటే పరిపాలనలో రాజకీయ నాయకులు ఎవరైతే అధికారంలో ఉన్న అంటే గెలిచిన నాయకులతో పాటుగా ప్రధానంగా బ్యూరోక్రాట్స్ అంటే ఐఏఎస్లు, ఐపీఎస్లే పరిపాలన కీలకమైన భాగం. మరి అటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు మరి అధికారంలో ఉన్న నాయకులకు గనక సహకారాలు అందించకపోతే పరిపాలన ఎలా ముందుకు వెళుతుందంటారు? ఇప్పుడు అదే జరుగుతుంది. ఎందుకో కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నాలుగోసారి సీఎం అయ్యారు. అంతకుముందు మూడు సార్లు ఎప్పుడు ఆయనకు లేని ఇబ్బందులన్నీ కూడా ఈ నాలుగోసారే తలెత్తాయి. ఏమై ఉంటుందంటారు? ఒకే ఒకటి కారణం, చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి సీఎం కాకముందు సీఎం ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అధికారులు ఎక్కడైనా ఎవరైనా సరే చెప్పిన మాట చెప్పినట్టుగా కాకుండా సొంత పనులు కానీ, సొంత కార్యక్రమాలు కానీ, సొంత నిర్ణయాలు కానీ ఎవరైనా తీసుకునే పరిస్థితులు ఉన్నాయా చెప్పండి? ఎక్కడైనా సరే నిబంధనలు ఉల్లంఘించైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగానే నడిచేవాళ్ళు. కానీ ఏ ఒక్కరు కూడా వాళ్ళ సొంతగానే, పోనీ సొంతగా విషయం ప్రక్కన పెట్టేసేయండి, కనీసం నిబంధనలకు లోబడి వాళ్ళ రూల్స్ పరంగా ముందుకెళ్ళారా? అన్ని విరుద్ధంగా వెళ్ళారా? ప్రతి ఒక్కటి తొంగలో దొక్కేసి వెళ్ళారు కదా. ఎందెందుకు రఘురామకృష్ణరాజు గారు ఆయన ఏ విధంగా కస్టోడియల్ టార్చర్ చేసిన దాంట్లో పోలీసులు నిబంధనలను ఉల్లంఘించారు. అలాగే సూపరింటెండెంట్ అయినటువంటి జీజీహెచ్ సూపరింటెండెంట్ అయినటువంటి డాక్టర్ ప్రభావతి ఆవిడ మరి నిబంధనలు ఉల్లంఘించే కదా ఫేక్ రిపోర్ట్ సబ్మిట్ చేసింది. ఇలా ఏ శాఖలో చూసినా కానీ ఐఏఎస్లు లేరు, ఐపీఎస్లు లేరు. ప్రతి ఒక్కరు కూడా ఇష్టానురీతిగా మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా నడిచిన వాళ్ళు మరి బాబు గారు వచ్చేసరికి ఏమైపోయింది? లేకపోతే ఆ లాయల్టీని ఇంకా ఎందుకు ప్రదర్శిస్తున్నారు? ఇవాళ ఒక అంశం తెరపైకి వచ్చింది. ఏదైతే A P fibre net corporation chairman అయినటువంటి జీవీ రెడ్డి గారు, ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఆవేదన అంతా ఇంత కాదు. ఆ కార్పొరేషన్కి సంబంధించి నిధుల్లో ఆ నిధులన్నీ కూడా దుర్వినియోగ పాలైపోతున్నాయట. ఏదైతే ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పది లక్షల కనెక్షన్లు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు హయాంలోకి వచ్చేసరికి అది నాలుగు లక్షలకు పడిపోయినాయి.
సుమారుగా పన్నెండు వందల మంది అక్కడ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారట. అసలు ఏం చేస్తున్నారు ఆ పన్నెండు వందల మంది అంటే, అదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి టీం అట. జగన్మోహన్ రెడ్డి గారి టీంని ఇష్టానురీతిగా అసలు అర్హతలు ఉన్నా లేకున్నా వాళ్ళు ఎవరైనా సరే వైసీపీ అయితే చాలు అన్నట్టుగా వాళ్ళకి ఉపాధి, అందులో ఉద్యోగాలు ఇచ్చేసేయటం. సో దాదాపుగా కోట్ల రూపాయలు జీతాలు చెల్లించేసేటమాట. చివరికి ఇప్పుడు ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జీవీ రెడ్డి గారు దాన్ని ఫిల్టర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే మొత్తం మీద నాలుగు వందల పది మంది వాళ్ళని ఉద్యోగాల నుంచి తొలగించడం, అంటే అర్హతలు లేకుండా అక్రమంగా రిక్రూట్ చేశారని చెప్పేసి. ఆయన సుమారుగా సబ్జెక్టు కరెక్షన్ నవంబర్లో అనుకుంటా ఆయన ఆ పదవిని అలంకరించింది. డిసెంబర్లో ఇదంతా కూడా సార్ట్అవుట్ చేశారు. ఇక్కడ వరకు బాగానే ఉంది కదా. మరి దీనికి ఆ కార్పొరేషన్ ఎండి అయినటువంటి దినేష్ కుమార్ ఆయన సహాయ సహకారాలు కూడా ఉండాలిగా. ఇప్పుడు లేదు, వీళ్ళందరం తొలగిస్తున్నామని చెప్పేసి చైర్మన్నే చెబితే మరి ఎండీగా ఉన్నటువంటి అధికారి మరి దాన్ని ఆమోదించాలి, అదే దాన్ని పాస్ చేయాలి. పాస్ చేయకుండా దాన్ని అలాగే పెట్టేస్తే ఏంటి దాని యొక్క ఉద్దేశం? పైగా వాళ్ళకి ఇంకా జీతభత్యాలు చెల్లిస్తూనే ఉన్నారట. దాని నుంచి రావాల్సిన ఇప్పుడు దాదాపు కూటమి అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు ఇది, కనీసం ఎనిమిది నెలల నుంచి దానికి రావాల్సిన ఆదాయం ఉంటుంది కదా, ఆదాయం చూస్తే ఒక్క రూపాయి తీసుకురాలేదట. మరి ఎందుకు రాలేదు ఏంటో తెలియట్లా. మరో ప్రక్కన చూస్తే తొలగించిన సిబ్బందికి కూడా వాళ్ళకి జీతభత్యాలు చెల్లిస్తూనే ఉన్నారట. సో దినేష్ కుమార్ గారు అసలు మరి లెక్క చేయట్లేదు అంటే గతంలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళతో కుమ్మక్క అయిపోయి ఈ విధంగా చేస్తున్నారని చెప్పేసి ఆయన ఒక స్ట్రాంగ్ ఎలిగేషన్ కూడా చేశారు. సాదాసీదా ఎలిగేషన్ కాదు ఇది. అంటే ఆయన అంత స్ట్రాంగ్గా చెప్పారు అని అంటే ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళు ప్రస్తుత ప్రభుత్వానికి కోఆపరేట్ చేయకుండా వాళ్ళ ఇష్టాన్ని రీతిగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి అనుకోవాలా? ఒక ప్రక్కన చూస్తే ఐపీఎస్ అధికారులు ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో ఏదైతే కాదంబరి జత్వానీ కేసుకు సంబంధించి ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఎలా వ్యవహరించారు, ఎందుకు సస్పెండ్ అయ్యారన్న సంగతి మనకు తెలుసు కదా. అట్లాగే ఇక్కడ ఐఏఎస్ అధికారులు కూడా ఈ రకంగా వ్యవహరిస్తూ ఉంటుంటే ఇంకేం చెప్పాలి? అంతెందుకు, మొన్న తిరుమలలో ఏదైతే తొక్కిసలాట జరిగిందో వైకుంఠ ఏకాదశి అప్పుడు అనుకుంటా జరిగినప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు గారిని ఉద్దేశించి కూడా మీరు అని సంబోధించవలసిన ఈవో శ్యామలరావు కూడా ఏ విధంగా మాట్లాడారండి? నువ్వు నువ్వు అని సింగులర్గా మాట్లాడటమే కాకుండా క్షమాపణ చెప్పమన్నప్పుడు ఏదో చెప్ప ఆయన బిఆర్ నాయుడు గారు చెప్పారు కానీ ఈవో శ్యామలరావు గారు చెప్పలా. అలా ఉంటుంది అనమాట వాళ్ళ వ్యవహార శైలి. సో వాళ్ళు అసలు మంత్రులు చెప్పింది ఏమంటారు, ముఖ్యమంత్రి గారు చెప్తేనే వినట్లా, ఇంకా కార్పొరేషన్ చైర్మన్లు ఎమ్మెల్యేలు వీళ్ళంటే ఇంకేం లెక్క ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ వాళ్ళని ఖచ్చితంగా మరి అధికారులతో పని చేయించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది కాబట్టి చాలా స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నేను నైంటీ ఫైవ్ సీఎం లాగా ఉంటానని చెప్పేసి అప్పట్లో అధికారులు ఒక్కొక్కళ్ళకి దడ పుట్టేది. చంద్రబాబు నాయుడు గారి పర్యటన ఉందన్నా, ఎక్కడికైనా వస్తున్నారన్నా ఆకస్మిక తనిఖీలు కూడా చేసేవాళ్ళు. ఇప్పుడు అసలు చంద్రబాబు నాయుడు గారు అనగానే ఎందుకు రిలాక్స్ అయిపోతున్నారో ఏంటో అర్థం కావట్లా.
ఏంటి అంటే ఆయన కొంచెం ఎడ్యుకేటర్సు అనే దాన్ని కొంచెం చాలా గౌరవంగా చూసుకోవడం ఉంటుంది. సో ఇక్కడ ఒక ఎడ్యుకేటెడ్ పర్సను, ఒక బ్యూరోక్రసీలో ఉన్నవాళ్ళు అని చెప్పేసి ఆ రెస్పెక్ట్, ఆ వాల్యూ ఇవ్వటం వల్లనే అది తలనొప్పి అయిపోయిందేమో. అలా కాకుండా కొంచెం రూట్గా వ్యవహరించే వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనుకోండి, స్ట్రాంగ్ అవుతారు, నువ్వు ఐఏఎస్ లేదు ఐపీఎస్ లేదు ఎవరైనా నాకు ఒకటే అనే టైప్లో కనుక ఉన్నారనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా ఎవరైనా సరే సెటరైట్ అయిపోతారేమో. సో ఇప్పుడు అతి మంచితనం కూడా పనికిరాదేమో అన్నట్లుగా ఉంది. సో ఇప్పుడు ఎలాగుండాలి అంటే పవన్ కళ్యాణ్ గారి లాగా మంచికి మంచి, చెడుకి చెడు, మంచి చేస్తే అభినందించడం, చెడు చేస్తే ఇమ్మీడియట్గా దానిపైన ఖండించడం, అట్లా ఉంటే బెస్ట్ ఏమో. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏది కూడా దాచుకోరు కదా. అంతెందుకు మొన్నప్పుడు పోలీస్ అధికారులు ఏదైతే వ్యవహార శైలి ఉందో ఆ విషయంలో కదా స్ట్రాంగ్గా ఓపెన్గా మాట్లాడేశారు. సో అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారి గురించి కూడా మాట్లాడారు. అదే తరహాలో ఇక్కడ అధికారులు కూడా ఎక్కడ ఉపేక్షించకుండా ఇమ్మీడియట్గా పలానా వాళ్ళు తప్పు చేస్తే ఇదిగో తప్పు చేశారు, వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసాము, లేకపోతే అక్కడ నుంచి తరలించేసేయడం ఏదో ఒకటి చేసేయాలి. కానీ ఈ విధంగా పెట్టుకొని ఒక మంచి పరిపాలన ఏ రకంగా అందిస్తూ ఉంటారు? మరలా దానికి తోడు ఈ పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళందరం తీసుకొచ్చి అక్కడ వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చేసేయటం, జీతాల రూపంలో కోట్లు కోట్లు అక్కడ కొల్లగొట్టేయటం వాళ్ళకి ఇచ్చేసి, ఈ విధంగా చేస్తూ ఉంటే ఓ పక్కన ఆర్థికంగా అప్పులు పాలైపోయి ఉండంరా దేవుడు అని చెప్పేసి రాష్ట్రం ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే, ఇక్కడ మాత్రం అధికారంలో ఎవరైతే వస్తున్నారో ఇక రాగానే ఇష్టారీతిగా వ్యవహరిస్తూ ఉంటాం. దానికి తగినట్టుగా గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ అధికారులు కూడా పొల్యూట్ అయిపోయి ఉండటం, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యమా ఏంటి? ఇంతకంటే దరిద్రం ఇంకేదైనా ఉంటుందా? శవాల్ని రాబందులు కనుక పిక్కు తింటాయి అంటారు చూసారా, ఆ తరహాలో ఓ ప్రక్కన అప్పులు ఊబిలో కూరుకుపోతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకా కుంభకోణాలు, అవినీతులు, అక్రమాలు, ఇంక ఇంతకంటే దరిద్రం ఏముంటుందో చెప్పండి. కాబట్టి ఇక్కడ జీవీ రెడ్డి గారు పాపం ఆయన ఏదో యువకుడు, సిన్సియర్గా మొత్తం ప్రక్షాళన చేసేద్దామంటే సదరు అధికారులు మాత్రం ఏ మాత్రం కోఆపరేట్ చేయకుండా అలా చేస్తూ ఉంటుంటే చివరిగా ఆయన నిన్న బస్ట్ అయ్యి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే వీటన్నిటితో పాటుగా ఇంకొక కీలకమైన అంశం ఏంటి అంటే, ఏదైతే గత ప్రభుత్వ హయాంలో ఈ ఏపీ ఫైబర్ నెట్లో అవినీతి అక్రమాలు జరిగినాయని చెప్పేసి ఆరోపణలు ఉన్న క్రమంలో విజిలెన్స్ ఎంక్వైరీ కూడా కనీసం హాజరు కావట్లేదు, దానికి కూడా సపోర్ట్ చేయట్లేదు ఈ దినేష్ ఐఏఎస్ అని చెప్పేసి అంటే దీన్ని బట్టి ఏం జరుగుతుందో అర్థం చేసుకోండి. సరే, ఎట్లాగూ మీరు ఆ ఉద్యోగస్తులకు సంబంధించి తొలగించిన వారికి జీతాలు చెల్లిస్తూనే ఉంటారు, దానికి సంబంధించి చర్యలు తీసుకోరు. కనీసం అవినీతి అక్రమాలు జరిగినాయని చెప్పేసి అని అంటుంటే దానికి సంబంధించిన దానికి కూడా మీరు సహకరించకపోతే ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకాన్ని ఏం చేద్దాం అనుకొని రాజకీయ నాయకులతో పాటుగా ఈ బ్యూరోక్రాట్స్ కూడా ఇదే విధంగా వ్యవహరిస్తున్నారా? సో చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఈ బ్యూరోక్రాట్స్ అందరినీ కూడా ప్రక్షాళన చేయాల్సిందే, లేకపోతే ఏ ఒక్కరు కూడా మాటినే ప్రసక్తి అయితే కనిపించట్లేదు. కాబట్టి మీరు నైంటీ ఫైవ్లో ఏ తరహాలో ఉండారో ఆ తరహాలో కొంచెం సీరియస్గా ఉండి స్ట్రాంగ్గా నిర్ణయాలు తీసుకుంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకి మంచి చేసిన వాళ్ళు అవుతారని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా సరే దీనిపైన సీరియస్ డెసిషన్ తీసుకుంటారా లేదా కొంచెం ఏమైనా సమయం పడుతుందా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కావచ్చు, ఇంకా ఎవరైనా సరే ఉన్నవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయం, చంద్రబాబు నాయుడు గారు అంటే లెక్కలేదా అని చెప్పేసి ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.